చెప్పమ్మా, చెప్పు, అది ఏంటి తేడా చెప్పు, అది మాత్రం చెప్పు నాకు ఫస్ట్. అది క్లియర్.
ఆ సిక్స్ ప్యాక్, ఆ చెస్ట్ అంతా అట్లే మెయింటైన్ చేస్తున్నారు.
సిక్స్ ప్యాక్ అదే ఉంది. సిక్స్ ప్యాక్ అనేది ఇప్పుడు ఎయిట్ ప్యాక్ ట్రై చేస్తున్నాను అంతే.
10 ప్యాక్ చేయండి సార్.
10 ప్యాక్ లేదు.
<laughs> So what's the secret?
No secret మా, lifestyle, dedication, that I keep on saying thing. And నేను డిసైడ్ అయిపోయాను that you know that I want to look like this and I want maintain like this and girls like me like this, so
Maintain like this. Smart answer. After so many years gap తీసుకున్నారు మూవీస్‌లో. మళ్ళీ ఈ మూవీ ద్వారా మా ప్రజల ముందుకొచ్చారు. అంటే ఇంకా కంటిన్యూ చేస్తారా సార్ ఇలా?
చేస్తున్నాను. I'm doing about six very good films. So అవును, నేను ఒక పెద్ద మిస్టేక్ చేశాను ఈ గ్యాప్ తీసుకునేది. I feel I regret, so I will not make this mistake again, I promise.
So మూవీస్‌లో ఎక్కువ పాజిటివ్ రోల్స్ చేశారు అండ్ నెగెటివ్ కూడా చేశారు. మీకు బాగా నచ్చిన రోల్స్ అంటే పాజిటివా? నెగెటివా అని?
పాజిటివ్ చేయడం చాలా కష్టం, నెగిటివ్ చేయడం చాలా ఈజీ. సో నేను నెగిటివ్ చేస్తున్నాను.
నెగెటివ్ రోల్‌ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
అంటే ఈజీ అది. నెగిటివ్ రోల్ చేయడం చాలా ఈజీ, పాజిటివ్ రోల్ హీరోగా చేయడం చాలా కష్టం. సో ఈజీ చేద్దాం.
<chuckles> అంటే రియల్ లైఫ్‌లో కూడా అలానే ఉంటారా? So positive and cool. <chuckles>
నీ ప్రాబ్లం ఏంటమ్మా?
<laughs>
సరే, ఈ ఇంటర్వ్యూలో పెద్ద ప్రాబ్లం వస్తుంది సార్.
యాంకర్‌తో.
<laughs> ఇది ఒక సెన్సేషన్ న్యూస్ అవుతుంది.
సో అవును.
కొట్టుకున్నారు యాంకర్ అండ్ పృథ్వీ గారు.
<chuckles> యాంకర్ మీదకొస్తున్న పృథ్వీరాజ్ అని టైటిల్ ఇస్తాం. ఓకే. అయితే ఈ స్క్రిప్ట్ మీ దగ్గరకొచ్చినప్పుడు అసలు ఫస్ట్ ఎలా ఫీల్ అయ్యారు? అంటే సో మెడికల్ మాఫియా టైప్ ఈ స్టోరీ చేస్తే ప్రాబ్లమ్ అయితది.
స్క్రిప్ట్ నచ్చింది మా, స్క్రిప్ట్ నచ్చింది. ఇప్పుడు సినిమా ఒప్పుకున్నాను. బట్ ఫస్ట్ డే షూటింగ్ వరకు ఏంటంటే, చెప్పినప్పుడు చాలా బాగా చెప్తారు, ఎగ్జిక్యూషన్ ఒకటి ఉంది కదా.
హ్మ్.
So first day and first day షూటింగ్లో నేనున్నాను, నాజర్ గారు ఉన్నారు, సుహాసిని గారు. సో కొత్త director, first time director. So director కన్నా నేను ఎక్కువగా నర్వస్, ఇది బాగా చేస్తారా, చేయలేదంటే
అంటే కొత్త కాస్ట్, కొత్త డైరెక్టర్.
కొత్త డైరెక్టర్. సో ఫస్ట్ షాట్లో నాకు అర్థమైంది, he is clear about what he wants and very talented, very hard working.
హ్మ్. Talented, hard working.
ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ నేమ్ రాజమౌళి గారు, అలా పెద్ద పెద్ద డైరెక్టర్.
హ్మ్.
సో ఆ లిస్ట్లో Satya will be there, sure.
హ్మ్. So you feel grateful to do this film అని అంటారు.
Yeah, I'm happy and satisfied because I enjoy doing the film.
Thank you for your valuable time.
Thank you. God bless you. God bless. మళ్ళీ త్వరలో కలుద్దాం.
All the best.